Welcome to A P T S five news. ఆదోనిలో వివేకానంద స్కూల్ వారి ఆధ్వర్యంలో భారీగా సైన్స్ మేళా. కర్నూలు జిల్లా ఆదోని టౌన్లో శనివారం నాడు జీఆర్ ఫంక్షన్ హాల్ నందు వివేకానంద స్కూల్ వారి ఆధ్వర్యంలో పిల్లలకు సైన్స్ ఎగ్జిబిషన్ను నిర్వహించారు. ఈ ప్రాజెక్టును ఒక నెల నుంచి ప్రణాళిక ప్రకారం మొదలుపెట్టారని, ఈ సైన్స్ ఎక్స్పెరిమెంట్లో పిల్లలు ఎంతో ఉత్సాహంగా పాల్గొని వారి యొక్క ప్రతిభను కనబరిచారని, ఇలాంటి ఎక్స్పెరిమెంట్ల వల్ల పిల్లలకు వారి ఆత్మవిశ్వాసం, ఆత్మధైర్యం మెరుగుపడతాయని, ఈ సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ అన్ని వివేకానంద స్కూల్ మేనేజ్మెంట్ కరస్పాండెంట్ వల్లే ఇది సాధ్యమైందని ఉపాధ్యాయులు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో correspondent Rajendra Kumar, president Mallikarjuna, principal Naseem, campus coordinator Ravindra, ఉపాధ్యాయులు అనితమ్మ, బసమ్మ, గౌతమి, పీఈటీ రామాంజనేయులు, కావ్య, నిరంజ తదితరులు పాల్గొన్నారు.
एजुकेशन अच्छा है। पहले आरकेडी छोड़ा था मैं स्कूल को। बच्चे पढ़ाई अच्छी है बोल को विवेकानंदा को छोड़ो। क्लास पढ़ रही है, एक बच्ची पांच क्लास पढ़ रही है, बेटा आगो थर्ड क्लास पढ़ रहा है। अच्छी एजुकेशन अच्छी है, बच्चे आगे बढ़े। अरे मेरी बेटी आओ गसिया।
My name is Gosia. I am studying in eighth standard. हम लोग क्या Today I would tell about hydroponic farming. Hydroponic farming is a method of growing plants without using soil by using nutrients and solution. By uh, by using hydroponic farming, we can increase profit up to thirty percent compared to traditional farming method. And also, by using this method, we can conserve water. We can done this process in the urban areas with limited available land. And from this farming, we get good quality crop like vegetables, tomatoes, cucumber, herbs and strawberries. By using hydroponic farming, we can also produce crop throughout the year regardless of the season.
Good morning all of you. మేము వివేకానంద స్కూల్ టీచర్ని. ఇక్కడ మేము మా పిల్లలతో పాటు సైన్స్ ఎగ్జిబిషన్ కి స్టార్ట్ చేసాము. మా పిల్లలతో మేము గత వన్ మంత్ నుంచి ఈ సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ ని, ప్రాజెక్ట్స్ ని తయారు చేయడం మొదలు పెట్టినాము. పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఈ సైన్స్ ఎక్స్పెరిమెంట్ లో పాల్గొన్నారు. అంతే ఉత్సాహంగా వాళ్ళు చ- చేయడానికి కూడా ఎంతో ముందుకు వచ్చారు ఎంతో మంది. ఈవెన్ పిల్లలు పల్లెటూరు విలేజెస్ నుంచి కూడా చాలా మంది వచ్చి పార్టిసిపేషన్ చేశారు. వచ్చిన పేరెంట్స్ అందరికి కూడా మాకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా సైన్స్ ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మా వివేకానంద స్కూల్ మేనేజ్మెంట్ కరస్పాండెంట్ సారు మాకు ఎంతో కోఆపరేషన్ చేస్తున్నారు. ఈ సైన్స్ ఎగ్జిబిషన్ చేయడానికి కారణం మెయిన్ రీజన్ మా సారు కాబట్టి మా సార్కి మేము special thanks.
Studying in sixth class. Today I am Telling about the solar system. The solar system is a vast, fascinating structure that consists of the sun and all celestial objects bound to it by gravity. Here's an overview of its components. Sun. The sun is the center of the solar system. The sun, also called a glowing star, which provides light and heat on the earth. Planets of the solar system. So there are eight planets which are divided into two types. First, terrestrial planets. Mercury, the smallest and the closest planet to the sun with no atmosphere. Venus, it is the hottest planet with thick atmosphere.
మా పిల్లలు ఇద్దరు. మా ఫస్ట్ ఫస్ట్ పాప వచ్చేసి లక్షణ, ఫోర్త్ క్లాసు. సెకండ్ పాప వచ్చేసి వర్షిణి, సెకండ్ క్లాస్. ఇద్దరు ఈ ఎస్వి స్కూల్లో ఎస్వి స్కూల్లో చదువుతున్నారు. ఈరోజు సైన్స్ ఫేర్ ఉంది కాబట్టి ఇవన్నీ ప్రాజెక్ట్ వర్క్ అన్ని ఇచ్చినారు, బాగా చేస్తున్నారు. మా పిల్లలు కూడా బాగా ఇవన్నీ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్, పెద్ద పాప వచ్చేసి బటర్ఫ్లై లైఫ్ సైకిల్ ఆ రెండు తయారు చేయించినారు. బాగానే జరిగింది. ఇవన్నీ చూస్తుంటే బాగా అనిపిస్తుంది మాకు కూడా. ఈ స్కూల్లో మాత్రం అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. మా పిల్లలు కూడా బాగా చదువుతున్నారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, thank you.
Sir, నా పేరు ఉమేష్. ఇక్కడ మా పిల్లలు ముగ్గురు ఉన్నారు. మొత్తం ఇదే సంవత్సరము టోటల్ ఇరవై ఎనిమిది మంది నుంచి ముప్పై మంది దాకా మా ఊరు నుంచి ఇక్కడ స్కూల్కి వస్తున్నారు, వివేకానంద స్కూల్. ఇక్కడ చాలా బాగుంది సార్ ఎడ్యుకేషన్ అంతా. ప్లస్ ఇలాంటి మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్, తర్వాత సైన్స్ ఎక్స్పో ఇలాంటివి బాగానే కండక్ట్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది సార్. ఇక్కడైతే స్కూల్ ఎడ్యుకేషన్, టీచర్లు మొత్తం కరెస్పాండెంట్, ప్రిన్సిపల్ అంతా బాగా చూస్తున్నారు. పిల్లలంతా ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంది. Thank you sir.